Kuwait లో పెట్రోల్ బంకులు ఎలా ఉంటాయో ఇప్పుడు చూడండి, ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది ఒక ఇది వచ్చేసి ఓలా పెట్రోల్ బంక్ అనమాట. ఇది ఒక ప్రైవేటు పెట్రోల్ బంకు. మొత్తం Kuwait లో వచ్చేసి మూడు రకాల పెట్రోల్ బంకులు ఉంటాయి. అందులో ఒకటి ఓలా, ఇది ప్రైవేట్ కంపెనీకి సంబంధించింది. ఇంకొకటి వచ్చేసి ఆల్ఫా అనే పెట్రోల్ బంక్ అనమాట, అది కూడా ప్రైవేట్ సంస్థకు సంబంధించింది అనమాట. ఇంకోటి వచ్చేసి కేఎన్పిసి అనే పెట్రోల్ బంక్ ఉందన్నమాట, అది వచ్చేసి గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో నడిచే పెట్రోల్ బంక్ అనమాట. సో మొత్తం మూడు రకాల పె పెట్రోల్ స్టేషన్లు ఉంటాయన్నమాట. వాటిలో రెండు రకాలు ప్రైవేట్, ఒకటి వచ్చేసి పబ్లిక్ సెక్టర్ అంటే గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో నడిచే పెట్రోల్ స్టేషన్ అనమాట. పెట్రోల్ స్టేషన్కి ఆనుకొని ఈ విధంగా కార్ సర్వీస్ అనే సెంటర్ ఉంటుందన్నమాట. కార్ వాష్ చేసే సర్వీస్ సెంటరు. అలాగే ప్రతి స్నాక్స్ ఐటమ్ తినడానికి వీలుగా ఒక స్నాక్ షాప్ అనేది ఉంటుంది. అలాగే దానికి ఆనుకొని ఏటీఎం కూడా ఉంటుందన్నమాట. మనం చూస్తున్న ఎదురుగా అనమాట.
స్నాక్స్ సెంటర్ అని ఒక.
అందులోనే కాఫీ కూడా దొరుకుతుంది. కాఫీ బీన్ అనే ఒక స్టోర్ కూడా ఉంది చూడండి. ఇలా పెట్రోల్ స్టేషన్లోనే అన్ని అవైలబుల్గా ఉంటాయన్నమాట.
ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.